హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు సింపుల్గా ఈజీగా పులిహార, పాయసం, చపాతీ, చపాతీలోకి ఒక పొట్లకాయ కూర, అలాగే సైడ్కు వడియాలు వేయించి పెట్టాను. లాస్ట్లో అరటిపండు తింటే కడుపుకి హాయిగా ఉంటుంది, తిన్నది ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే పులిహోర పులుసు ఎలా చేసుకోవాలి ఈజీగా, దానివల్ల కలిగే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి కూడా చెప్తానండి. పులుపు తినడం వల్ల కొంతమందికి పడదు కదా, అందుకని ఆ పడని వారి కోసము ఇందులో రెండు చిట్కాలు ఉన్నాయండి. అవి అవి పాటిస్తే కంపల్సరీ పొట్టకు ఎలాంటి హాని లేకుండా ఈజీగా అన్నీ ఎలా తింటామో అలానే తినేసేయచ్చండి. అయితే ఫస్ట్ అయితే పొట్లకాయ కూర వండుదామండి. పొట్లకాయ మీద తెల్లగా ఉంటుంది కదా, బూడిద బూడిదలాగా, అంటే బూడిద కాదు, దాని తెల్లది ఇది ఉంటుంది. ఒక స్పూన్ తీసేసుకొని అదంతా తీసేసి లోపల దూది లాంటిదంతా తీసేసి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక ఇనుప కడాయి పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. అవి వేగిన తర్వాత పొట్లకాయ ముక్కలు వేసుకుందాము. నేను పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నానండి ఒక స్పూను. నేను ఒక పెద్ద సైజు పొట్లకాయ తీసుకున్నానండి. అయితే ఈ పేస్ట్ బదులు మీరు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పొట్లకాయ ముక్కలు వేసేసి మంట సిమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న నడుస్తుంది, కానీ సిమ్లో పెట్టుకుంటే చాలా మంచిగా కుక్ అవుతుందండి. రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియా పౌడర్ వేసానండి. ఈజీగా చేసేసుకోవచ్చు వంట రాని వారు కూడా. బ్యాచిలర్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కూడా అన్ని రకాల వంటలు ఈజీగా చేసేసుకోవచ్చండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా ఆయిల్లో మంచిగా కుక్ అవనివ్వాలండి. ఇందులో నీరు పోయకూడదు. పొట్లకాయలో ఆల్రెడీ నీరు ఎక్కువ ఉంటుంది. సన్న మంట ఉడికిస్తే చాలా మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడదాము. అలాగే బియ్యము ఫస్టే కడిగి పెట్టుకున్నానండి. చింతపండు ఏమో రెండు నిమ్మకాయల సైజు చింతపండు నానేసి పెట్టాను. ఇది అయ్యేలోగా చింతపండు గుజ్జు తీసేసుకుంటాను. అలాగే అన్నం కూడా ఉడికించి పెట్టుకుంటానండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి బియ్యము. ఇలా నానబెట్టడం వల్ల అన్నము మంచిగా ఉడుకుద్దండి. పులుపు కలిపినా కూడా ఇలా బిరుసు బిరుసెక్కినలాగా ఇలా బియ్యం బియ్యం లాగా ఉండదన్నమాట. స్మూత్గా ఉంటుంది అన్నము. పులుపు కూడా మంచిగా లాగేసుకుంటుంది. మనకు డైజెషన్ ఈజీగా అవుద్దండి అలా అయితే. అయితే ఈ చింతపండు రసంలో ఒక స్పూన్ పసుపును, రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసానండి. కల్లుప్పు వేసాను నేను.
రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఉడికిస్తున్నానండి. ఇందులో ఒక ఏడెనిమిది మిరియాలు చూపించాను కదండి, ఎనిమిది మిరియాలు తీసుకున్నాను. సన్నగా పౌడర్ చేసి వేసానండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చీలు తుంచి వేసాను, కరివేపాకు వేసాను. ఇంతకుముందు చూపించిందేమో సొంటి అండి, ఇదేమో జీలకర్ర మెంతుల పొడి అండి. నేను అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. కొంచెము కారము అలాగే బెల్లం వేసానండి. పులుపు ఎక్కువ ఉంటే కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది ఒక సైడ్ మరుగుతుంటే ఇంకొక సైడు నేను పోపు చేస్తున్నానండి. ఒక చిన్న బాండి పెట్టి అందులో ఆయిల్ వేసాను. కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి పులిహోర పులుసుకు. పెద్ద గరిటెతోటి గరిటెన్నర ఆయిల్ వేసాను. ఆవాలు జీలకర్ర వేసాను. అవి చిటపటలాడాక ఒక్కొక్క స్పూన్ వేసానండి అవి. అలాగే ఒక స్పూన్నర మినపప్పు, స్పూన్నర శనగపప్పు, హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. అలా అయితే పల్లీలు లోపలి దాకా కుక్ అవుతాయి. అవి ఇలా తెరుచుకునేలాగా చిట్ చిట్ అనే మనకు సప్పుడు కూడా వస్తుందండి. ఇందులో ఇంగువ వేసానండి, పసుపు వేసానండి ఒక స్పూను. ఇది అందులో పోపు పెట్టేసుకోవడమే. అయితే నేను చెప్పాను కదా, ఇది పులుపు తిన్నా కూడా కడుపుకు ఎలాంటి హాని ఉండకూడదంటే ఇందులో కంపల్సరీ కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి కారం గురించి అండి, ఇంగువ మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఇందులో సొంటి కూడా వేసాను కదా, ఈ సొంటి ఇంగువ ఈ రెండు వేయడం వల్ల మనకు ఎలాంటి ఎఫెక్ట్ ఉండదండి. కొంతమంది వాతం పేయి వాళ్ళకు ఈ పులుపు పడదు కదా, అలానే కొంతమంది కీళ్ళ నొప్పులు అవి ఇవి అంటారు, కడువ సరిగా అరగదు, అలాంటి వారికి ఇవి మంచిగా పనిచేస్తాయండి డైజెషన్కి. ఎప్పటికీ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.